సన్నద్ధతపై కేంద్ర హోంశాఖ నేడు కీలక సమావేశం నిర్వహించనుంది. ఈ మీటింగ్లో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్రాల అధికారులు హాజరు కానున్నారు. అన్ని రాష్ట్రాల్లో యుద్ధ అప్రమత్తం కేంద్రం పిలుపునిచ్చింది. ఈ క్రమంలో యుద్ధ సన్నద్ధతపై కీలక సమీక్ష చేపట్టనుంది. మరోవైపు బుధవారం అన్ని రాష్ట్రాల్లో సివిల్ మాక్ డ్రిల్స్ చేయాలని కేంద్రం ఆదేశించింది. సుమారు రెండు వందల నలభై నాలుగు జిల్లాల్లో మాక్ డ్రిల్స్ కు సంబంధించిన ఏర్పాట్లపై కేంద్ర హోంశాఖ సమీక్షించనుంది. సరిహద్దులకు అవతలి వైపు నుంచి ఉగ్రదాడులను పని కట్టుకుని ఎగదోస్తున్న దాయాదికి బుద్ధి చెప్పేందుకు రంగం సిద్ధమైంది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. యుద్ధ సన్నద్ధతను సరిచూసుకునేందుకు బుధవారం పలు రకాల మాక్ డ్రిల్స్ నిర్వహించాల్సిందిగా రాష్ట్రాలను ఆదేశించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత ఇలాంటి డ్రిల్స్ జరగనుండడం ఇదే తొలిసారి కావడం విశేషం. అప్పుడు కూడా పాక్తో యుద్ధం నేపథ్యంలోనే ఈ చర్యలు తీసుకున్నారు. డ్రిల్స్ లో భాగంగా వాయుదాడుల సైరన్లు మోగించి అప్రమత్తం చేశారు. ప్రజలను ఉన్నపలంగా ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలించడం వంటి చర్యలు చేపడతారు. ఈ విషయంపై ప్రస్తుతం అందుబాటులో ఉన్న ప్రణాళికలను తక్షణం అప్డేట్ చేసుకోవాలని కేంద్ర హోంశాఖ పేర్కొంది.